సోమశిల జలాశయం నుండి ఉత్తర కాలువకు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నీటిని విడుదల చేశారు. ఆత్మకూరు, ఉదయగిరి, కావలి నియోజకవర్గ ప్రజలకు సాగునీరు, తాగునీరు కష్టాలు తీరుతాయని, ప్రకాశం జిల్లా రాళ్లపాడు ప్రాజెక్టుకు ఈ జలాలు చేరుతాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Atmakur R D O Madhulatha, project S E Ramanareddy తదితరులు పాల్గొన్నారు.
సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యంత్రాధిష్టాన దేవతాభ్యో నమః. యశివో రామరూప ఆకారం సర్వసంపదాం లోకా.
విజ్ఞప్తి చేస్తూ వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గం తర్వాత ఉన్నటువంటి ఉదయగిరి, కావలి, కందుకూరు ఈ రెండు మూడు నియోజకవర్గాల నుంచి నీటి విడుదల అవసరం. త్రాగునీరు కూడా లేదు రిజర్వాయర్లలో. కాబట్టి నీటిని విడుదల చేసి చెరువులకి నీళ్లు పెట్టండి అని చెప్పి రైతుల దగ్గర నుంచి, గ్రామస్తుల దగ్గర నుంచి మా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. వీటన్నింటినీ కూడా పరిశీలించిన మీదట రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వాటర్ రిసోర్సెస్ ప్రధాన కార్యదర్శి గారు అయినటువంటి సాయి ప్రసాద్ గారితో, వాటర్ రిసోర్స్కి సంబంధించినటువంటి మా మంత్రివర్గ సహచరులు నిమ్మల రామానాయుడు గారితో మాట్లాడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుమతి తీసుకొని వారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా రైతాంగానికి అలాగే త్రాగునీటి అవసరాలకి ప్రధానంగా నీటిని విడుదల చేయాలని చెప్పి నేను, మన జిల్లా మంత్రి గారు శ్రీ పొంగూరు నారాయణ గారు కలిసి జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇప్పించడం జరిగింది. ఈరోజు నీటిని విడుదల చేద్దామని చెప్పి సోమశిల ఎస్సీ గారు, ఈఈ గారు వాళ్ళందరూ నన్ను కలవడం, ఈరోజు ఎలాగూ వెంకటగిరిలో జరుగుతున్నటువంటి శక్తి స్వరూపిణి పోలేరమ్మ యొక్క జాతరకు వెళ్తున్నాం.
తిరుగు ప్రయాణంలో పెనుశిల లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆశీస్సులతో ఈ సోమశిల ప్రాజెక్టులో ఉన్నటువంటి నీటిని విడుదల చేద్దాము అని చెప్పి ఒక నిర్ణయం చేయడం, ఈరోజు ఉదయం జిల్లా కలెక్టర్ గారు కూడా ఆ విధంగా నీటిని విడుదల చేయండి, అన్ని అనుమతులు ఇచ్చాము అధికారులకి అని చెప్పి జిల్లా కలెక్టర్ గారు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. యాభై మూడు పాయింట్ ఐదు టీఎంసీల నీరు ఈరోజు సోమశిల ప్రాజెక్టులో నిల్వ ఉంది.
స్టాప్. ఇరవై వేలు
దాదాపుగా మనకి ఇన్ఫ్లో ఇరవై వేలు క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉంది. అలాగే తెలుగు గంగ ప్రాజెక్టుకి దక్షిణపు కాలువ మీదుగా తొమ్మిది వేల క్యూసెక్కుల నీటిని కండలేరు రిజర్వాయర్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
తొమ్మిది వేలు.
అలాగే ఇవాళ ఉత్తరపు కాలువ ద్వారా ఈరోజు నీటి విడుదల ప్రారంభించాం. రెండు వందల క్యూసెక్కులతో ప్రారంభించాం. దీని ఎంత అవసరమున్నా చివరి వరకు నీళ్లు వెళ్ళేదానికి కావాల్సినటువంటి నీటి పరిణామాన్ని మనం అప్పుడప్పుడు పెంచుకుంటూ పూర్తి స్థాయిలో ఈ ఉత్తరపు కాలువ మనకి ఉన్న కెపాసిటీ వరకు నీటిని విడుదల చేయడం జరుగుతుంది. దీనివల్ల రెండు మూడు రోజుల్లో ఆత్మకూరు రిజర్వాయర్కి నీళ్లు చేరేటువంటి అవకాశం ఉంది. రేపటి నుంచి ఇంకా పెరుగుతుంది కాబట్టి ప్రవాహం, ఆ నీటి ప్రవాహం వల్ల మూడు రోజుల్లో ఆత్మకూరు వరకు వస్తుంది అనేటువంటిది ఇవాళకి సాంకేతికంగా ఉన్నటువంటి సమాచారం. పూర్తి స్థాయిలో ఇవి రాళ్లపాడు ప్రాజెక్టు వరకు కూడా నీళ్లు విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఇది తక్షణ అవసరాలకి, త్రాగునీటి అవసరాలకి, పశువులకి త్రాగునీరు ఇవ్వడానికి, పంట పొలాల్లో రైతాంగానికి ఉపయోగపడే విధంగా కొంతవరకు కొంతమేర హార్టికల్చర్ క్రాప్స్కి నీళ్లు ఇవ్వడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ అయినటువంటి నిమ్మల రామానాయుడు గారు ఇద్దరు కూడా పరిశీలించి ఆదేశాలు ఇవ్వడం, ఆ నీటిని ఇప్పుడు మేము అందరం కలిసి ఆర్డీఓ గారు, ఎస్సీ గారు, ఈ సోమశిల ప్రాజెక్టుకు సంబంధించిన ఇంజనీరింగ్ అధికారులు, అలాగే ఈ మండలంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కలిసి ఈ కార్యక్రమంలో ఇప్పుడు పాల్గొని రైతాంగానికి నీళ్లు విడుదల చేస్తారు. ముఖ్యమంత్రి గారు ఒక సర్ప్రైజ్ విజిట్ వచ్చాడు ఈ సోమశిల ప్రాజెక్టు. సోమశిల ప్రాజెక్ట్ గురించి అందరూ చెప్తున్నారు, అసలు వాస్తవం ఏంది తెలుసుకోవాలని ఆయన అప్పటికప్పుడు అనుకొని సోమశిలకి రావడం, ప్రాజెక్టు యొక్క పరిస్థితుల్ని, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా అధికారులతో సమీక్షించారు.
మంత్రి గారు మేము కూడా అందరం ఉన్నటువంటి పరిస్థితులను వివరించాం. వాటన్నిటిని బట్టి ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు నెల్లూరు సోమశిల అధికారులకి, జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎంత మ్యాన్ పవర్ కావాలి, ఎంత నిధులు దీన్ని సక్రమంగా నిర్వహణకు అవసరమవుతాయి, ఈ ప్రతిపాదనలన్నీ పంపించమన్నారు. ఇప్పటికే ప్రతిపాదనలు పోవడం, నిధులు సమకూర్చడం, నిధులు మంజూరు చేయడం, దానికి అవసరమైన టెండర్లు కూడా పిలవడం పూర్తయింది. ఇక మ్యాన్ పవర్, సాంకేతిక సిబ్బంది ఎంత కావాలి అనేటువంటిది ప్రభుత్వ పరిశీలనలో త్వరలోనే దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.